ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్పై భారత్ తీసుకున్న కఠిన నిర్ణయాల్లో సింధు నదీ జలాల పంపిణీ నిలిపివేత ఒకటి. నీళ్లను పాకిస్తాన్కు మళ్లించకుండా నిలిపివేయడంతో ఇప్పటికే ఆ దేశం భారత్కు చాలాసార్లు లేఖలు రాసింది. అయినా భారత్ వాటిని పట్టించుకోలేదు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను తమకు అప్పగిస్తేనే నీళ్లను విడుదల చేస్తామని కుండబద్దలు కొట్టింది. ఈ క్రమంలో మరోసారి భారత్కు పాకిస్తాన్ వార్నింగ్ ఇచ్చింది. సింధు నదీ జలాల్లో తమకు రావాల్సిన వాటాను వెంటనే విడుదల చేయాలని మరోసారి పాకిస్తాన్ డిమాండ్ చేసింది. లేదంటే యుద్ధానికి సిద్ధం అవ్వాలని హెచ్చరించింది. ఈ మేరకు పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ పీపీపీ అధినేత బిలావల్ భుట్టో కీలక వ్యాఖ్యలు చేశారు. నీళ్లను ఆపి భారత్ వ్యవహరిస్తున్న తీరు అనైతికం, అన్యాయమని భుట్టో పేర్కొన్నారు. భారత్ టెర్రరిజాన్ని రాజకీయంగా వాడుకుంటోందని ఆరోపించారు. సింధు నదీ జలాల్లో తమకు న్యాయమైన వాటా ఉందని, ఆ నీటిని వెంటనే విడుదల చేయాలని పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ అధినేత బిలావల్ భుట్టో స్పష్టం చేశారు. ఉగ్రవాదాన్ని భారత్ రాజకీయంగా వాడుకుంటోందని అని అన్నారు. అంతర్జాతీయంగా పాకిస్తాన్కు రావాల్సిన నిధులు, పెట్టుబడులను భారత్ అడ్డుకుంటోందని మండిపడ్డారు. తక్షణమే నీటిని విడుదల చేయాలని, లేదంటే యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని భుట్టో హెచ్చరించారు. ఈ మేరకు పాకిస్తాన్ పార్లమెంట్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్కు ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. న్యాయంగా మా వాటా మాకు ఇవ్వండి, లేదా సింధు నదిలో భాగమైన ఆరు ఉపనదుల నీటిని మేము వినియోగించుకుంటాం. ఇండస్ వాటర్ ట్రీటీ ముగిసిందని భారత్ పేర్కొనడం అన్యాయం. యూఎన్ చార్టర్ ప్రకారం ఈ నీటిని భారత్, పాకిస్తాన్ ఉపయోగించుకోవాలి. కానీ భారత్ అలా చేయడం లేదు. ఇది అనైతికం, అన్యాయం అని భుట్టో పార్లమెంట్లో ప్రస్తావించారు. ఇటీవల సింధు నదీ జలాలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ పాకిస్తాన్కు నీళ్లు ఇచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ క్రమంలో భుట్టో వ్యాఖ్యలు కీలకం కానున్నాయి. మరోవైపు పాకిస్తాన్ను ఎఫ్ఏటీఎఫ్ గ్రే లిస్టులోకి పంపించేందుకు భారత్ కుట్ర పన్నుతోందని భుట్టో మండిపడ్డారు. ఇదే జరిగితే పాకిస్తాన్కు ప్రపంచ దేశాల నుంచి నిధులు నిలిచిపోతాయని, పెట్టుబడులు ఆగిపోతాయని ఆందోళన వ్యక్తం చేశారు.